హాయ్, అందరు బాగున్నారా? నేను Premalatha Mamindla. ఈరోజు కాలిఫ్లవర్ మసాలా కర్రీ చేస్తున్నానండి. గ్రేవీ తోటి నేను హాఫ్ కేజీకి కొంచెం తక్కువ తీసుకున్నానండి. తీసుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసి పెట్టుకొని కొంచెం నీట్గా కడిగి పెట్టిన వేడి వాటర్లో ఉడికిస్తున్నాను. ఉప్పు పసుపు వేసి కొంచెం ఉడికించాలి. ఉడికించిన తర్వాత కర్రీ ఎలా చేయాలన్నది చెప్తా. నా వీడియో చివరి వరకు చూడండి తప్పకుండా. చిటికెడు పసుపు, చిటికెడు సాల్టు, కొంచెం ఇందులో ఏదన్నా డస్ట్ పురుగు అట్లా ఏమన్నా ఉంటే పోతాయి. ఆల్రెడీ నేను ఉప్పు నీళ్ళల్లో కడిగినా కానీ. హలో అండి, ఇది ఇంత ఉడికితే చాలండి, ఎక్కువ ఉడకద్దు. గ్రేవీ కర్రీ కదా, మరీ మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఆఫ్ చేసేస్తున్నా. ఆఫ్ చేసి మనం జల్లి గుళ్ళలో వేసేసుకోవాలి, నీళ్ళు అడుచుకోవాలి ఇవి. ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేస్తున్నానండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఇది గ్రేవీ కర్రీ కదా, కొంచెం ఎక్కువనే పడుతుంది. ఇప్పుడు రెండు లవంగాలు, రెండు ఇలాచీలు, దాల్చిన చెక్క, సాజీరా, ఒక బిర్యానీ ఆకు కూడా వేసేస్తున్నాను పోపుల. ఇప్పుడు ఆవాలు ఒక పావు స్పూను, జీలకర్ర ఒక హాఫ్ స్పూను, పావు స్పూను మినప్పప్పు, ఒక పావు స్పూను శనగపప్పు, ఒక రెండు ఎండుమిర్చి, ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసిన, అలాగే కొన్ని పచ్చి బఠానీ వేసుకున్నాను, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర ఆకు, ఇవన్నీ వేగనివ్వాలి. ఒక చిటికెడు సాల్ట్ ఇవి వేగడానికి. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, పుదీనా ఇవన్నీ ఉల్లిపాయ పచ్చిమిర్చి ఆయిల్లో వేయించినండి. టమాటా ఆయిల్లో వేయించి పేస్ట్ పట్టుకున్నాను. ఇప్పుడు ఆ పేస్ట్ వేస్తున్నాను. కొంచెం సేపు వేయించితే సరిపోతుంది, ఎందుకంటే నేను ఫస్ట్ ఆయిల్లోనే వేయించేసాను టమాటా పచ్చిమిర్చి. చిటికెడు ఇంగువ, ఒక టీ స్పూను అల్లం వెల్లిపాయ పేస్టు, పులు పల్లీలు, బాదము, కాజు ఇవన్నీ లైట్గా వేయించి చల్లార్చుకొని పేస్ట్ పట్టుకున్నాను. ఇప్పుడు ఈ పేస్ట్ కూడా ఇందులో వేసేద్దాం. ఇప్పుడు ఇదంతా పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాము. మనము కొంచెము మసాలా కర్రీ టైప్ చేసుకోవాలి, గ్రేవీ కూడా ఉండాలి అనుకుంటున్నాము కాబట్టి ఇవన్నీ పేస్టులు వేస్తున్నాను. మనం సింపుల్గా చేసుకోవాలంటే ఓన్లీ టమాటా, ఉల్లిపాయ కట్ చేసుకొని కూడా మనం చేసుకోవచ్చు. పావు స్పూను పసుపు వేస్తున్నాను.
మధ్య మధ్యలో కలుపుతూ చిన్న మంట మీద సిమ్ముల పెట్టి మనకు ఆయిల్ పైకి వచ్చే వరకు దీన్ని వేయించుతాను వేయించుతుండాలి. కొంచెం టైం పడుతుంటుంది. ఇప్పుడు చూడండి, మనకు కడాయికి ఇలా కలుపుతుంటే కడాయికి అంటుకోకుండా వస్తుంది చూడండి, ఆయిల్ కూడా బేరుతుంది. ఈ టైంలోనే మనం ఉప్పు కారం వేసుకుందాం. వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేస్తున్నానండి. ఒక వన్ స్పూన్ సాల్ట్ అండి, టేబుల్ స్పూన్ తోటి. నేను ధనియాలు జీలకర్ర కూడా ఇదే పేస్ట్లో వేసినానండి. వేయించి పట్టిన కాబట్టి నేను ఇలా ధనియాల పొడి జీలకర్ర పొడి వేయట్లేదు. అందులోనే నువ్వుల పొడితో పాటు నువ్వులు, పల్లీలు, కొబ్బరి, గసాలు, కాజు, బాదం అన్ని వేయించి పట్టిన అందులోనే వేసిన జీలకర్ర పొడి గిట్ట. ఓన్లీ మసాలా పొడి మాత్రమే వేయాలి లాస్ట్లో. కాలీఫ్లవరు మనం ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా, ఇది వేసేయాలి. వేసి ఒక్కసారి మెల్లగా కలపాలి. కలిపి ఒక్క టూ మినిట్స్ ఈ పేస్ట్ దీనికి పట్టాలి. ఇది ఒక రెండు గ్లాసుల వాటర్ అండి, ఇది రెండు గ్లాసులు. ఇప్పుడు నేను కొన్ని వాటర్ వేస్తున్నా. ఆ తర్వాత మళ్ళీ మనం కర్రీకి సరిపడేని వేసుకోవాలా. ఫస్ట్ మాత్రం కొన్ని వేస్తా, ఇప్పుడు మిగిలినవి వేసేస్తున్నా. మొత్తం మీద రెండు గ్లాసుల వాటర్ పట్టింది. ఇది ఉడకాలి, ఉప్పులాగా ఉంచుదామని రెండు గ్లాసులు వేసిన. మనం మూత పెట్టేద్దాం, ఉడకనిద్దాం. ఈ టైంలోనే మనం ఉప్పు కారం చూసుకోవాలండి. ఏమన్నా తక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎక్కువ ఉన్న ధనియాల పొడి వేస్తే పోతుంది, తక్కువ ఉన్నా మళ్ళీ మనం వేసుకోవచ్చు కారం తక్కువ ఉన్నా. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి ఒక్క పావు స్పూన్ వేస్తున్నా నేను. కొంచెం కసూరి మెంతి కూడా వేస్తున్నాను. ఒక చిటికెడు గరం మసాలా సిమ్లో పెట్టేస్తున్నాను. అప్పుడు వాటిములో పెట్టి మనకు ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకుందాం. కొత్తిమీర కూడా వేద్దాం. ఒక పది నిమిషాలు కూడా పట్టదండి, ఒక ఫైవ్ మినిట్స్లో కర్రీ అయిపోతుంది మనకు. ఇప్పుడు కరివేపాకు కూడా మళ్ళీ వేసుకుందాం. దీని స్మెల్ చాలా బాగుంటుంది. హలో అండి, ఇప్పుడు cauliflower masala gravy curry ready అయిపోయిందండి. మటన్ సూప్ లాగా కనపడుతుందండి. ఫైనల్గా కొత్తిమీర ఆకు వేస్తున్నానండి. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేయండి. వీడియో చివరి వరకు చూడండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. నేను మళ్ళీ రేపు ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకే.